అందరికీ నమస్కారం అండి. దయచేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. లాస్ట్ టైం నేను ఒక వీడియో చేశాను. రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, దేశంలో రాజకీయాలు కావచ్చు, ఈ రాజకీయ నాయకులు వ్యవస్థలను ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారు. లేట్ చేయకుండా ఇంకా సబ్జెక్ట్ వైడ్ కనుక మాట్లాడుకుంటే, మనం లాస్ట్ టైం ఏదైతే దేశ రాజకీయాల గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి వ్యవస్థలను ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నాయని చెప్పి ఒక వీడియో చేసినప్పుడు దానికి రిలేటెడ్గా ఈ రెండు రోజుల నుంచి, ఇంతకుముందు జరగలేదా అంటే జరిగి ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. మనం ఏదైతే వీడియోలో మాట్లాడుకున్నామో ఆ వీడియోకు రిలేటెడ్గా ఈ రెండు రోజుల్లో జరిగిన సంఘటనలు తీసుకుంటే గనక, మరి అతుల్ సుభాని గారు ఏ విధంగా చనిపోయారు, ఆయన ఎంత మానసిక క్షోభని అనుభవించారు, ఆయన మీద పెట్టిన కేసులేంటి అనేసి ఆయన దాదాపుగా ఒక వన్ అవర్ వీడియో ద్వారా చెప్పడము, అలాగే ఇరవై ఎనిమిది పేజీల లెటర్ రాయడము, ఆయన ఎక్కువగా వ్యవస్థలను అందులో లూప్ హోల్స్ను టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎటువంటి ఏ విధంగా సూసైడ్ చేసుకున్నారో మనందరూ చూసాం. ఇటువంటివి జరగకూడదనే కోరుకుందాం. ఆత్మహత్యలు అనేది ప్రతి సమస్యకు పరిష్కారం కాదు. ఇటువంటివి జరగకూడదనే మనం కోరుకుందాం. ఈ విధంగా మన దేశంలో ఒక ఇన్సిడెంట్ జరిగితే మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఇప్పటికి అన్నమయ్య జిల్లాకు సంబంధించి కువైట్ ప్రసాద్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన కుమార్తెను వాళ్ళ రిలేటెడ్కి సంబంధించిన ఒక పెద్ద ఆయన ఆయన కుమార్తె పట్ల అసభ్యంగా ప్రవర్తించినాడు కాబట్టి అది తెలిసిన ప్రసాద్ గారు మరి కేసు ఇవ్వడం, ఆ కేసు పరంగా ఆయనకు న్యాయం జరగకపోగా ఆయన ఒక తండ్రిగా ఆవేదన చెంది ఇంకా నేను కేసు పెట్టినా కూడా నాకు న్యాయం జరగలేదు అని చెప్పేసేసి ఆయన నాలుగు రోజులు లీవ్ పెట్టి కువైట్ నుంచి వచ్చి ఆయన కూతురుతో అసభ్యకరంగా ప్రవర్తించిన ముసలాయనను మరి హత్య చేయడం, ఆ తర్వాత ఆయన కువైట్కు తిరిగి వెళ్ళిపోవడం, అన్న తండ్రి తీర్పు ఇదే అని చెప్పేసేసి చాలా వీడియోస్ బయటికి రావడం, ఆయన కూడా తన ఛానల్లో ఎందుకు చంపాను, ఏ సందర్భంలో చంపవలసి వచ్చింది అని చెప్పి ఇదే యూట్యూబ్లో వీడియోస్ తీసి పెట్టడము మనందరూ చూసే ఉన్నాం. వాళ్ళైనా చచ్చిపోతున్నారు, లేకపోతే వాళ్ళ బాధకు కారణమైన వాళ్ళనైనా చంపేస్తున్నారు. ఒక్కసారిగా చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసేసుకుంటున్నారు. మరి ప్రజలు ఆలోచించాలి. అలాగే ఇంకొక ఇన్సిడెంట్ ఏంటి అంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించి ప్రేమ్ కుమార్ గారు విలేజ్ రాజాకు ఆపోజిట్గా ఒక గట్టిగా నాలుగు వీడియోలు చేశారు. అదే విలేజ్ రాజా ఏదైతే వైఎస్ఆర్సీపీ కండువాని మెళ్ళ వేసుకొని మరి పార్టీలను తిడుతూ ఉంటాడో, మరి ప్రేమ్ కుమార్ గారు అవి తిట్టకుండా ఫన్నీగా ఒక నాలుగు వీడియోలు చేశారు గట్టిగా.
టీడీపీ కండువాన్ని మెళ్ళ వేసుకొని, అంతే. ఆయన తీసుకెళ్లారు, మరి అరెస్ట్ చేశారు. మరి ఆయన ఎక్కడెక్కడ తిప్పుతున్నారో, ఆయన ఇంతవరకు తీసుకొచ్చి కోర్టులో సరెండర్ చేశారా, ఈ దీనికి సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు. ఈ విలేజ్ రాజా చూస్తేనేమో వీడియోస్ కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నాడు, అటువంటి వల్గర్ మాటలు మాట్లాడుతూనే ఉన్నారు, అన్ని ఛానల్కు ఎక్కుతూనే ఉన్నారు. మరి ఈ విలేజ్ రాజా గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే మరి ఏమో, మరి దీని గురించి మనం మాట్లాడామంటే చాలా మంది ఏమంటారనంటే వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తారు. దాన్ని మనం తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు తీసుకోవాలి? చట్టాలు ఉన్నది దేనికి? వ్యవస్థలు పనిచేస్తుంది దేనికి? ప్రజల గురించి కాదా? ఏ పార్టీ అధికారంలో ఉండొచ్చు, మంచి చెడులు అనేది ఉంటాయి కదా. దాన్ని మనం యాక్సెప్ట్ ఎందుకు చేయాలి? న్యాయ అన్యాయాలు ధర్మాలను బేస్ చేసుకునే కదా మన భారతదేశంలో చట్టాలు వెలిసింది. మరి ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాం? మంచిగా మంచిని మంచి అని ఎందుకు అనలేకపోతున్నాం? చెడును చెడు అని ఎందుకు అనలేకపోతున్నాం? ఒక రాజకీయ నాయకుడికి భయపడి, ఒక రాజకీయ పార్టీకి భయపడి మన వాల్యూస్ మనం ఏ విధంగా చంపుకుంటున్నాం? అంతేకాకుండా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పాపము పదుల సంఖ్యలో రాజీనామాలు చేస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బురద జల్లుతున్నారు, రాజీనామా చేసేసి పక్క పార్టీ సంఖ ఎక్కుతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాజీనామాలు చేస్తున్నారో, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తుల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత డ్యామేజ్ వచ్చింది. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఈ మూడు పార్టీలు కూడా ఆ సదరు వ్యక్తులను ఏ విధంగా టార్గెట్ చేశారు, క్యారెక్టర్ అసాసినేట్ చేశారు ఆ యొక్క రాజకీయ నాయకుల మీద. అప్పుడేమో వాళ్ళు మరి అవినీతి పరులు, అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించిన వాళ్ళు, ఆస్తులు దోచేసి వేల కోట్లు సంపాదించిన రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు అని అప్పుడు ఇదే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మూడు పార్టీలు ఆ వ్యక్తులను టార్గెట్ చేస్తే తద్వారా వైసీపీకి ఎంత డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు అదే పార్టీ నాయకులు రాజీనామా చేసి మీ సంఖ్య ఎక్కుతుంటే వాళ్ళు ఏ విధంగా పునీతులు అవుతున్నారు అంటే, పాపము గంగా నదిని అడాప్ట్ చేసుకునింది అనమాట కూటమి ప్రభుత్వం. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న అవినీతి పరుడు కానీ, అమ్మాయిలతో పాపము అమ్మాయిల పిచ్చున్నోడు కానీ, ఆస్తులు సంపాదించినోడు కానీ ఆ పార్టీకి రాజీనామా చేసి గంగలో మునగ్గానే పునీతుడైపోతాడు, వీళ్ళ పార్టీ సంకెక్కుతాడు.
దీన్ని మనము ప్రజలము అయిన మనం యాక్సెప్ట్ చేస్తున్నాం, ఆ నాయకులు మళ్ళా గెలిపిస్తున్నాం కూడా. కాబట్టి మారాల్సింది ఎవరు? తప్పు ఎవరి వైపు ఉంది అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మన వైపు ఉంది ఆ తప్పు, ప్రజల వైపు. ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ పార్టీ దుమ్మెత్తి పోస్తే వాడు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంకొక పార్టీలో చేరితే ఆ పార్టీలో పునీతుడు ఏ విధంగా అవుతాడో అనేసి మనం ప్రశ్నించగలుగుతున్నామా అంటే లేదు. మనకు కావాల్సింది ఏంటి? మీకు కావాల్సింది మీరు తీసుకోండి, మాకు కావాల్సింది మాకిస్తే మిమ్మల్ని మేము గెలిపిస్తామనే స్థాయికి ప్రజలము మనం వచ్చేసాం. ఈరోజు అవంతి శ్రీనివాస్ అనే ఒక పెద్ద మనిషి ఎంత బాధ్యత లేకుండా స్టేట్మెంట్ ఇస్తున్నాడు అని అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడికి ఒంటెద్దు పోకడంట, మరి ఆయన గౌరవించడంట, కాబట్టి పార్టీకి రాజీనామా చేస్తున్నాడంట. కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిందంట, టైం ఇవ్వాలంట, ఇప్పటి నుంచి ధర్నాలు నిరసనలు తెలపండి అంటే మేము ఎందుకు తెలపాలి అని చెప్పి బలుపు మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఈ అవంతి శ్రీనివాస్కు అవంతి శ్రీనివాస్కు ఉన్న ధైర్యం ఒకటే, నాకు కులం ఉంది, డబ్బు ఉంది, ఏ పార్టీ పంచనైనా చేస్తా, డబ్బు పడేస్తా, గెలుస్తా. ప్రజల సమస్యలతో ప్రజల ఆలోచన విధానంతో నాకు పనేంటి? నాకు డబ్బు ఉంది, కులం ఉంది, ఏదో ఒక పార్టీకి ఎంత కావాలో అంత ఇచ్చేస్తా, నాకు అధికారం కావాలి, ప్రజల సమస్యలతో పని లేదు, ప్రజల పట్ల పోరాడాలంటే ఎందుకు పోరాడతా నేను, నాకేం అవసరం ఉంది? కాబట్టి ఏ పార్టీలో చేరినా డబ్బు పడేస్తాను, లేకపోతే పని చేస్తాను, నేను అధికారం చేపడతాననే ఒక అహంకారంతో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆరు నెలల ముందు ఆ పార్టీలో ఉన్నావు, మంత్రి పదవిని అనుభవించావు, ఇప్పుడు ఆ పార్టీ నీకు చెడ్డైపోయిందా? రాజకీయ నాయకుడుగా ఎక్కడ నీకు విలువ ఉంది? ఐదేళ్లు మూసుకొని కూర్చున్నావు కదా, అదే పార్టీలో మూసుకొని కూర్చున్నావు, అనుభవించావు పదవులు, నువ్వే కాదు నీలాంటి వాళ్ళు ఈరోజు వెళ్ళిపోయారు చూడు. ఆ బాలినేని శ్రీనివాస్ తీసుకున్నా, ఆ కృష్ణయ్యని తీసుకున్నా, సుచరితని తీసుకున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు, పదవులు అనుభవిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విలువను కానీ అటువంటి పొజిషన్ కానీ మీ మొగాలకు వస్తాయి కూటమి ప్రభుత్వంలో? ఆడుండేదే మూడు పార్టీలు, వాళ్ళకే మంత్రి పదవులు రాలేదని, నామినేటెడ్ పదవులు రాలేదు అని చెప్పి కొట్టుకొని మరి వాళ్ళు ఏ విధంగా అల్లాడుతున్నారో పాపం వీళ్ళు రాజీనామా చేసేసి ఆ పార్టీ పంచెక్కడానికి సిద్ధమైపోయారు అని అంటే ఎంత దరిద్రపుట్టు రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఫార్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ బ్యాంక్ ఉన్నా, లేకపోతే నూట యాభై ఒక్క సీటు సాధించగలిగినా కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితము ఆయన హవాతోనే అంత వచ్చిందనమాట.
ఈరోజు ఇటువంటి చెత్త రాజకీయ నాయకులు ఎంతమంది పోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఒకటి నుంచే ప్రారంభిస్తారు. ఆయనకు అటువంటి సత్తా ఉంది. అర్థమవుతుందా? విలువలు లేనిది మీకు, మర్యాద లేనిది మీకు, మీకు వ్యవస్థలని భ్రష్టు పట్టిస్తుంది మీలాంటి దరిద్రపు గుట్టు రాజకీయ నాయకులు. మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్న ప్రజలు కూడా నన్ను అడిగితే ఎక్కడో ఉన్న కృష్ణయ్యని తీసుకొని వచ్చి రాజ్యసభ సీట్ ఇస్తే అటువంటి ఆయన పాపం ఆ పార్టీకి రాజీనామా చేసేసి అదే రాజ్యసభ సీటు బీజేపీ నుండి తీసుకుంటాడు. విలువలు ఉన్నాయా మీకు? మీరు మాట్లాడుతున్నారు మళ్ళీ విలువల గురించి, విశ్వసనీయత గురించి, పోరాట పటిమల గురించి, ప్రజల సమస్యల గురించి మీకు బాధ్యత ఉన్నట్లు ఎందుకురా నటిస్తున్నారు మీరు? నాకు అర్థం కాలేదు. ఈ రాజకీయ నాయకులు అందరినీ అడుగుతున్నా, ఇటువంటి మనస్తత్వం ఉన్న ప్రతి రాజకీయ నాయకుడిని అడుగుతున్నా, ఎందుకురా మీరు నటిస్తున్నారు? అధికారం లేకపోతే మీ బతుకులు లేవు అని చెప్పండి. అధికారం కోసము ఏ పార్టీ సంకైనా ఎక్కుతాము అని చెప్పండి. ఏదో ప్రజలను అడ్డు పెట్టేసేసి ప్రజల కోసం వెళ్తున్నాము, ఆ పార్టీ మీద బురద జల్లేసేసి ఇంకో పార్టీ ఏదో వీళ్ళకు మర్యాద ఇచ్చేసినట్టు. బాలినేని శ్రీనివాస్ బతుకు చూడు ఈరోజు ఎట్ట తగలాడుతుందో. ఆ ఉమెన్ కమిషన్గా పనిచేసిన వైఎస్ఆర్సీపీ లీడరు, మహిళా లీడరు, ఆవిడ గారి బతుకు చూడు ఎట్ట తగలాడుతుందో. ఆ కూటమి ప్రభుత్వంలోనే కొట్టుకొని అల్లాడుతుంటే మాకు పదవులు లేవు, మాకు నామినేటెడ్ పదవులు లేవు అని వీళ్ళు ఎగ వేసుకొని ఆ పార్టీ పంచం చేరుతున్నారంట వెళ్ళి. సిగ్గుందా అసలు మీకు? జగన్మోహన్ రెడ్డి గారు మర్యాద లేదంట పాపము. ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు వీళ్ళకు మర్యాద ఇచ్చి పాపం రెడ్ కార్పెట్ పరిచేస్తారు పోండి. మీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఎంత డ్యామేజ్ అయిందో ప్రజలందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. మీ వల్లే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది అని అంటే మీలాంటి చెత్త లీడర్స్ వల్లే. ఈరోజు ఎవరెవరైతే రాజీనామా చేసి కూటమి ప్రభుత్వం పంచం చేరుతున్నారో మీలాంటి చెత్త రాజకీయ నాయకుల వల్లే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు మీరు పునీతులు అయిపోయేసేసి మరి అటువైపు వెళ్ళి వాళ్ళ పంచెక్కుతున్నారు అని అంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలి, మీ బతుకులు ఎందుకు అని అడగాలనిపిస్తుంది. మళ్ళీ అవంతి శ్రీనివాస్ మాట్లాడతాడు, ఆరు నెలలకే పాపం కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనా, ఇప్పటి నుంచి అవసరం ఏముంది, లాస్ట్ ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం చేసిన మంచి అయితే ప్రజలు వాళ్ళ కోట్లు వేస్తారంట, చెడు అయితే వేయరు కదా, ఇప్పటి నుంచో పోరాడాలంటే ఎట్లా అంటే అవంతి శ్రీనివాస్ లాంటి దరిద్రులని మొగాన్ని ఉంచాలనిపిస్తుంది. ఒరే నువ్వెట్ట రాజకీయ నాయకుడు అయినావురా? ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడుగా ఉండి వాళ్ళకు భరోసానిస్తూ వాళ్ళ సమస్యల మీద పోరాడేటోడే కదరా ప్రతిపక్ష నాయకుడు. రాజకీయ నాయకుడిగా ఎలగబెట్టావు తెలియదానికి ఆ మాత్రము, మంత్రి పదవిని అనుభవించి సచ్చావు తెలియదానికి ఆ మాత్రము. దానికి టైం ఎక్కడుందిరా? దానికి అసలు టైం ఎక్కడుంది ఏంటా నేను? ఒకవైపు ఏమో స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు, ఒకవైపు ఏమో ఆడపిల్లల మీద హత్యలు జరుగుతున్నాయి, ఒకవైపు ఏమో అంగన్వాడీ టీచర్స్ ధర్నా, ఒక ఒకవైపు ఏమో ఉద్యోగస్తుల ధర్నా, మరొక వైపు చూసుకుంటే రాజకీయ హత్యలు, ఇంకొక వైపు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల అరెస్టు.
ఈ ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఇన్ని ఒలగబెడితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా తప్పు చేశాడు. పెద్ద రాజకీయ మేధావులు, విశ్లేషకులు, ప్రజలు పెద్ద ఎత్తున చర్చించుకుంటే నువ్వు మళ్ళీ అంటావా ఇప్పటి నుంచి ధర్నాలు ఎలా చేయాలి, రాస్తారోకోలు ఎలా చేయాలి అని. చెప్తున్నా కదా, కులహంకారము డబ్బహంకారం ఎక్కువైపోయేసి ఆ అటువంటి మాటలు వస్తున్నాయి మీకు. ప్రతిపక్ష నాయకుడు అంటే డే వన్ నుంచి కూడా ప్రజల పక్షా నుండి పోరాడాల్సిన బాధ్యత ఉంటుంది అది ప్రతిపక్ష నాయకుడికి. అది కూడా తెలియకుండా ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చేస్తారా మీలాంటి దరిద్రులు? నాకు అర్థం కావట్లేదు. ఇంకా వైఎస్ఆర్సీపీలో ఎటువంటి చెత్త ఉందో, ఎంతమంది పోతారో వెళ్ళిపోంటారు నాయన, కట్టకట్టుకొని వెళ్ళిపోయి ఎవరు పంచం చేస్తారో చేరండి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఫస్ట్ నుంచి ప్రారంభించి ఖచ్చితంగా పార్టీని పటిష్టం చేసుకోవడానికి అధినాయకుడు, కార్యకర్తలు ఉన్నారు, బలమైన క్యాడర్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. చాలు, మీలాంటి చెత్త అంతా వెళ్ళిపోయి ఏ గంగలో దుంకుతారో దుంకేసండి దెబ్బతో. ఛీ, ఇటువంటి దరిద్ర రాజకీయాలను చూస్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks లో.